యాక్చువల్లీ అజయ్ క్రియేటివ్ కాదు, క్రియేటివ్ థియేటర్ అని థియేటర్ Group ఉండే.
Yes. Okay.
ఇది acting and direction, writing, art and క్రాఫ్ట్కి సంబంధించిన వాటిని అన్నింటినీ నేర్పుతాం అనమాట దాంట్లో. ఇది 2016లో స్థాపించింది Actually.
Okay.
ఇప్పటికి 9 years అవుతుంది. 2016 నుంచి ఇప్పటి వరకు ఒక మధ్యలో ఒక కోవిడ్ వచ్చిన టైం తప్పితే అప్పుడు కూడా ఆల్మోస్ట్ మనమే ఏమంటారు దాన్ని, రవీంద్ర భారతి డోర్లు తీసింది మనమే అనమాట.
ఓకే.
అప్పుడు కూడా ఓపెన్ అంటే కల్చర్ అంటే ఏం ప్రోగ్రామ్ జరగట్లేదు అప్పుడు. సో మన ప్లేతో ఓపెన్ చేద్దామన్న ఇంటెన్షన్తో మామిడి హరికృష్ణ గారు, కల్చర్ డిపార్ట్మెంట్ Director గారు, మేము చేసే పనిని చూసి సార్ చాలా ఎంకరేజ్ చేసి మీరు చేయండి, ప్లే చేస్తే జనాలు వస్తారు అని అంటే మేము ప్లే చేస్తే ఆ రోజు 2 days Housefull అయింది.
Yes. ఓకే.
1400 మంది 1500 మంది 2 days వచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది.